హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. సో నెక్ అయితే కట్ చేయలేదండి ముందు, ఇప్పుడు కట్ చేద్దామని చెప్పేసి దీని మీద క్యాన్వాస్ మీద ఇలా లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. మనకి ఎక్కడి వరకు వచ్చిందో బోట్ నెక్ మార్కింగ్ అయితే వేసుకోండి. అదేవిధంగా నెక్ డీప్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్లోనే మొత్తం కూడా మనకి నెక్ ప్యాటర్న్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కటింగ్లో ఎంతైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ ఇక్కడ కూడా అంతే మార్కింగ్ వేసేసుకున్నాను, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా మొత్తం కూడా విడత వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలి. అంటే వారి ఇష్టాన్ని బట్టి అనమాట. బాగా బ్రాడ్గా కావాలంటే బాగా తీసుకోవచ్చు, లేదు మాకు అంత వద్దనుకుంటే నార్మల్గా తీసుకోవచ్చు. సో ఇక్కడ బోట్ నెక్ షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను 3.5 ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది. 3.5 అయితే సరిపోతుంది, మరి ఎక్కువ అయిపోతుంది 4 అయితే. ఇక్కడ మనకి ఇలా షేప్ రావాలన్నమాట, ఒక లీఫ్ షేప్ లాగా రావాలి. సో దీంట్లో నేనైతే సగానికి మార్కింగ్ వేశాను, నెక్ డీప్లో సగానికి. సో ఇక్కడ ఒక మార్కింగ్ ఇలాగా ఇలా ఫ్లవర్ తోటి టచ్ చేశాను అనమాట, ఇలా మొత్తం కూడా. అక్కడ మీకు అర్థమైపోతుందండి, పక్కన పిక్ షేర్ చేశాను కదా, ఆ షేప్ వచ్చేటట్టు మనమే చేతితోటి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కూడా కట్ చేసేయండి. దీన్ని ఏం చేయాలంటే నేనైతే లైనింగ్ క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసేసి నెక్ దగ్గర తిప్పేస్తాను, సరిపోతుంది. ఇలా చక్కగా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ అన్నాను కదా, 1, 1, 1.5, 2 ఇంచులు అవసరం లేదు, 1.5 అయితే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే లైనింగ్ ఉంది కదా, దీని మీద పెట్టేసుకుని ఐరన్ చేస్తాను. పిన్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ, ఇలా పెట్టేసుకుని జరగకుండా పిన్ను పెట్టుకోండి. ఇప్పుడు చక్కగా ఐరన్ చేసేసేయండి. కొంచెం ఐరన్ హీట్లో ఉంటేనే బాగుంటుంది. ఇలా పెట్టేసుకుని ఇలా మెల్లగా ఐరన్ చేసుకోవాలి, లేదంటే ఊడిపోతుంది. గమ్ము ఎక్కువ ఉండదన్నమాట దీనికి, అందుకనే మెల్లమెల్లగా అక్కడే ప్రెస్ చేసుకుంటూ కొంచెం ఇలా నీట్గా చేసుకున్న తర్వాత కార్నర్కి కుట్టు వేసుకుంటే అసలు ఊడిపోదండి. సో అయిపోయింది. ఇప్పుడైతే మనకి ఇలా ఉండాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఇలా అన్నమాట. ఇలా చక్కగా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. కింద వచ్చేసి మనకి బార్డర్ పెట్టేసుకుని దీనిపైన ఆల్రెడీ హ్యాండ్కి నేను అతుకులు వేసేసాను. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద ఒక కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసేసేయండి ఇలాగా లాస్ట్లో కార్నర్కి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలాగ నేను చూపించినట్టు జాయిన్ చేసేసేయండి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని ఆ కట్ చేసిన పీస్ని సైడ్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దీని మీద పెట్టేసుకుని చక్కగా ఇలాగా ఐరన్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే డబుల్ ఫోల్డింగ్ అయినా సింగిల్ ఫోల్డింగ్ అయినా ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగా నేను చూపించినట్టు ఓపెన్ చేసుకుని కుట్టు అనేది ఇలాగా పైన కుట్టాలి. ఏదో లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు రెండోది అదే మనకి ఇది ప్రిన్సెస్ కట్ టైప్ అనమాట. ఇదంతా కూడా ఫ్రంట్ ఓపెన్ కదా, ప్రిన్సెస్ కట్. ఒక కుట్టు వేసేసి ఇప్పుడు కట్ చేసేద్దాం. కుట్టు వేసిన తర్వాత కట్ చేస్తే మనకి అటు ఇటు అవ్వకుండా ఉంటుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగ ఎలాగైతే కట్ చేసామో అలాగా చాలా సింపుల్గా ఉంటుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా వస్తుందండి. ఇప్పుడు మిడిల్లో కూడా ఒక డాట్ వేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు ఇలా వస్తుంది అన్నమాట షేప్ అనేది. రెండోది కూడా సేమ్ అంతే. రెండోది కూడా కరెక్ట్గా ఇక్కడ నుంచి మార్కింగ్ కనిపిస్తుంది కదా మీకు, ఈ మార్కింగ్ పైన ఒక కుట్టు వేసేసుకోండి. దూరం కుట్టు అయినా పర్లేదు. దీని పక్కన మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఎక్కడ కూడా సాగతీయకుండా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయింది. తర్వాత డాట్ కూడా వేసేసుకోండి. ఎక్కడ వచ్చిన డాట్ చూసుకోండి, రెండు సమానంగా ఉండాలి డాట్, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇలా చూసుకుని డాట్ ఎక్కడ వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇది ఎందుకు చెక్ చేసుకుంటున్నానంటే మనం కటింగ్లో పెట్టలేదన్నమాట, మర్చిపోయాను అందుకుని. నేనైతే కాజా పట్టి కూడా కుట్టేశానండి. ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉందో లేదో. కరెక్ట్గా లేకపోతే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి మొత్తం కూడాని.
ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసేయండి. పెట్టేసి నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే బాగా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టి నీట్గా ఇలాగా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మన షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. అంతకంటే ముందు షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు ఫ్రంట్ పార్ట్కి సపరేట్గా, బ్యాక్ పార్ట్కి సపరేట్గా నేను ఇలాగ పైపింగ్ అయితే వేసుకుంటున్నానండి. ఇక చిన్న టక్కీ అండ్ ఆ షేప్ వచ్చిన చోట స్టార్ షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ స్టార్ షేప్ దగ్గరికి వచ్చేసరికి ఆ ఫోల్డింగ్ అనేది మడత పడకుండా, ఫోల్డ్ అవ్వకుండా చక్కగా చూసుకుంటే షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. రెండో వైపు నాకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇంకొక స్టిచ్ అయితే వేసాను. తర్వాత రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక చిన్న టక్ పెట్టేసేయండి. ఇది 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక చిన్న డాట్ ఇచ్చినట్టు ఇచ్చి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. రెండో సైడ్ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కూడా అయిపోయిందండి. ఒకసారి చెక్ చేసుకుందాం, కింద ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కింద ఇంకా పట్టి అతకలేదు కదా అందుకుని. ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్లో చెప్పాను కదండి, మనకి క్యాన్వాస్ అనేది ఊడిపోకుండా ఉండటానికి ఇలా నేను చూపించినట్టు కుట్టు వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. వేసుకున్న తర్వాత దీని మీద పెట్టేసేయండి. ఇలాగా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని చూడండి, ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని నెక్ ఎలా ఉందో షేప్ అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. పిన్స్ పెట్టేసుకోండి, లేదంటే ఇబ్బంది అయిపోతుంది. ఇలాగా చక్కగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఉక్సు కాజాలు వేయాలండి. అందుకు నేను ఇలాగా కిందకి దింపేస్తున్నాను. క్యాన్వాస్ పైన కుడుతున్నానండి, కార్నర్కి, పైన అంటే మరీ లోపల కాదు, కార్నర్కి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇటువైపు కూడా అంతే, ఇలాగా ఇటు కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక నీట్గా ఇలా కట్ చేయండి. ఇదంతా కూడా అంతే. కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేయండి. ఖర్చు లేకుండా కట్ చేస్తే కుట్టు అనేది ఊడిపోతుంది అనమాట. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకోండి మొత్తం. ఈ కార్నర్స్ రాకపోతే ఏదైనా సూది సహాయంతో తీయండి, సరిపోతుంది. ఇంక ఇలాగ సూది సహాయంతో తీస్తే అక్కడ చిన్న హుక్ వేసుకోవచ్చు. ఇలా అన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇక నాకు కొంచెం కుట్టు అనేది పడలేదు సరిగ్గా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇదిగో ఇలా చక్కగా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయండి. ఇలా చక్కగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. చూడండి, ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు కూడా అంతే.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చక్కగా ఇలా నీట్గా స్టిచ్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం చక్కగా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి ఇదంతా కూడా. ఇలా వీడియోలో చూపించినట్టు. ఇక్కడ డాట్ వేసేసుకోండి వెనకాల కూడా. డాట్ వేసేసుకున్న తర్వాత నేను పైన బార్డర్ అనేది జాయిన్ చేస్తానండి. ఇలాగా ఇలా జాయిన్ చేస్తే మీకు సింపుల్గా ఉంటుంది. సో మనకి బార్డర్ ఎంతవరకు అయితే వచ్చిందో చూసుకుని ఇలా జాయిన్ చేసేసుకోండి. పిన్స్ పెట్టేసుకోండి, లేదంటే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కొంచెము జరిగిపోతుంది అనమాట. బాగా స్మూత్గా ఉంది కదా, అందుకని ఒక కుట్టు వేసేసాను. ఇలాగా కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. అయిపోయిందండి. చూసారండి నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని కూడా మనం పైపింగ్ వేసుకోవాలి. నేను డాట్లు కూడా వేస్తున్నాను. ఈ మధ్యన ఒక బొట్టిక్లో కుట్టే బ్లౌజ్ వచ్చిందండి, దానికి అసలు డాట్లు కూడా వేయలేదు వాళ్ళు. మరి ఎందుకు వేయలేదు నాకు అర్థం కాలేదు. డాట్లు వేసుకుంటేనే వెనకాల నిలబడతారు కదా, పర్లేదు బాగానే ఉంటుంది అన్నారంట. మరి ఈసారి నా బ్లౌజ్ మీద ట్రై చేస్తాను వెనకాల డాట్లు వేయకుండా. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చక్కగా డాట్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను. అంటే నెక్ని తిప్పేశాను కదా, అందుకని చెప్పేసి ఏం చేశానంటే రెడీ చేసి పెట్టుకుని పైపింగ్ క్లాత్ని అప్పుడు దానికి జాయిన్ చేస్తాను అనమాట. చూడండి, వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాను కదా మొత్తం కూడాని. ఇలా మొత్తం జాయిన్ చేసేసుకోవాలి, ఎంత కావాలో అంత. ఇంకొక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలా ఇంకొక సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
చూడండి, ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇలా చక్కగా నీట్గా ఇలా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా మొత్తం కూడా అంతే. మొత్తం కూడా నీట్గా ఇలా నీట్గా పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. లేదంటే నేను హెమ్మింగ్ చేయించేస్తానండి, మళ్ళీ బాగోదు పైన కుట్టు వేస్తే. ఓకేనా? తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇప్పుడైతే నేను జరగకుండా కుట్టు వేస్తున్నాను, కానీ నేను మళ్ళీ విప్పేసి హెమ్మింగ్ చేయించేసాను, బాగాలేదన్నమాట. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేయండి. రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలాగా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం, హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేద్దాం. ఇలా మొత్తం కూడా అంతే జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. దీనిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. నీట్గా కట్ చేసేయండి. ఇలా కింద కూడా కరెక్ట్గా ఉండాలి. ఇలా పెట్టేసేయండి ఇక్కడ ఇలాగా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూసారు కదా, అలా కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా మనకి వెనకాల పట్టీ కూడా జాయిన్ చేసేయండి. ఇలా చక్కగా మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా మొత్తం కూడాని నీట్గా కుట్టేసుకోండి.
నాకు కొంచెం పట్టీ తక్కువైందండి, అందుకని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను. నేను కూర ఉన్న క్లాత్ని ఎందుకు తీసుకోమంటానంటే ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. సో నాకు మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో కూడా నేనైతే పట్టి వతుకుతున్నాను. ఇలా స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. లోపల ఉన్న క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మొత్తం కూడా నడుము లూజ్ తోటి మార్కింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ బ్యాక్ రావాలి, ఫ్రంట్ ఫ్రంట్ రావాలి. అలాగే సెట్ చేసుకోండి మొత్తం కూడా. ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ దగ్గర కూడా అంతే, ఇలాగే మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్, నార్మల్ హ్యాండే, నార్మల్గా మనం లైనింగ్ మీద పెట్టేసుకుని ఎలాగైతే నేను స్టార్టింగ్లో చూపించాను కదా సేమ్ అంతా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ మన వైపుకి తర్వాత అవతల వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఇంకొకటి కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఫస్ట్ మన వైపుకి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత రెండోది కూడా అంతే.
ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్కి మీరు ఇంకేం పట్టించుకోకండి. మన మెథడ్లో మీరు హ్యాండ్ కట్ చేసి, సైడ్ జాయింట్ కట్ చేసి, మొత్తం బ్లౌజ్ అంతా కట్ చేసి కుడితే మీకు ఖచ్చితంగా సైడ్కి కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. మీరు అస్సలు పట్టించుకోవద్దు, కట్ చేసేసుకుంటే సరిపోతుంది తిన్నగా.
ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలాగా సైడ్కి ఒక కుట్టు వేసేసేయండి. ఇలా సైడ్కి సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారా, ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ ముందు వీడియోలో షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసి కుట్టారంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you for watching.